Praise the Lord. పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రతి ఒక్కరికి కూడా శుభాలు ప్రకటిస్తున్నాను. గతించిన కాలంలో దేవుడు మనల్ని కాపాడి రక్షించారు. అందును బట్టే మనం సజీవులంగా ఉన్నాం. అవును కదండి? ఈరోజు చూడలేని వారు అనేకులు ఉన్నారు. కానీ దేవుని యొక్క మహాకృప చేత మనం ఇంకనూ సజీవులుగా ఉన్నాం. ప్రతిరోజు దేవుడు వాక్యం చేత మనల్ని బలపరుస్తున్నారు, వాక్యం చేత మనల్ని ఆదరిస్తున్నారు. వాక్యం అనేది చాలా ముఖ్యము, ప్రాముఖ్యమైనది. వాక్యం ద్వారా అనేక జీవితాలు కట్టబడుతున్నాయి, అనేక మంది బ్రతుకులు మార్చబడుతున్నాయి. ఈరోజు దేవుడు మనకు ఇచ్చినటువంటి వాక్యం కూడా ఆ యొక్క వాక్యాన్ని గురించి మనకి ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. కీర్తనల గ్రంథము 119వ కీర్తన 50వ వచనం, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. This is my comfort in my affliction, that your promise gives me life. Psalms 119 verse 50. ఈ రోజున ఎవరిని కదిలిచ్చినా, వారు ఎంత ధనవంతులైనప్పటికీ, వారు ఎటువంటి పొజిషన్లో ఉన్నప్పటికీ, ఎటువంటి అధికారం వాళ్ళకు ఉన్నప్పటికీ, వారు ఎటువంటి స్థితుల్లో ఉన్నప్పటికీ, చాలామంది చెప్తున్న ఒక విషయం ఏంటండి అంటే, వారు సంతోషంగా లేరు, వారి హృదయంలో నెమ్మది లేదు, వారి హృదయంలో కలవరం ఉంది. భవిష్యత్తును గురించిన కలవరం కావచ్చు, వారి యొక్క బిజినెస్ను గురించిన కలవరం కావచ్చు, లేదా వారి యొక్క చదువులు గురించిన కలవరం కావచ్చు. ఏదైనప్పటికీ ఏ వ్యక్తి కూడా సమాధానంగా లేరు. వారి బాధలను బట్టి వారికి ఆదరణ లేక దుఃఖిస్తూ ఉన్నారు. అయితే ఈరోజు వాక్యం మనకి చాలా క్లియర్గా సుస్పష్టంగా సెలవిస్తున్న విషయం ఏంటండి అంటే, దేవుని యొక్క వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది అని కీర్తనకారుడు ఇక్కడ చెప్తున్నాడు. ఈ యొక్క 119వ కీర్తన ఆ ఉన్న కీర్తనలన్నింటిలో కూడా చాలా పెద్ద కీర్తన. అంత మాత్రమే కాదు, ఈ యొక్క కీర్తన ప్రాముఖ్యంగా తెలియపరిచే విషయం ఏంటండి అంటే, దేవుని యొక్క వాక్యము చేత, దేవుని యొక్క మాట చేత మన బ్రతుకులు మార్చుకోవచ్చు, మన జీవితాలు మార్చుకోవచ్చు అని కేవలం ఎక్కువ శాతం కూడా ఈ వాక్యాన్ని గురించి, దేవుని నోటి నుంచి వచ్చిన మాటను గురించి ఈ యొక్క కీర్తన ప్రకటిస్తూ ఉంది. వాస్తవానికి దీనికి కరెక్ట్ ఐడెంటిఫికేషన్ ఎవరు రాశారు అనేది లేనప్పటికీ, ఎక్కువ majority of people, majority of scholars నమ్మేది ఏంటంటే దావీదు భక్తుడు మాత్రమే ఇటువంటి మాటలు రాయగలడు అని వారు ధృవీకరించారు. అయితే ప్రియమైన సహోదరి సహోదరులారా, బైబిల్ గ్రంథంలో వ్రాయబడినటువంటి ఈ 66 పుస్తకములు లేదా గ్రంథములు ఒక 40 మంది ప్రవక్తల చేత మనుషుల చేత రాయబడినప్పటికీ దేవుని యొక్క ఆత్మ పూర్ణితమై వారు రాసినట్లుగా లేఖనాలు సెలవిస్తున్నాయి. అంటే this is not ordinary words, ఒక సామాన్యమైన ఒక మాటలు కాదు ఇవి. ఏం మాటలని అంటున్నారంటే ఇది జీవ మాటలు, జీవము కలిగిన మాటలు. ఈ మాటలు ఈరోజు ఏమిస్తాయటండి? సంతోషాన్ని ఇస్తాయి, ఆదరణ ఇస్తాయి, ధైర్యాన్ని ఇస్తాయి, బలాన్ని ఇస్తాయి. ఈరోజు నువ్వు దుఃఖంలో ఉన్నావేమో, ఈరోజు నువ్వు బాధల్లో ఉన్నావేమో, ఈరోజు నువ్వు కలవరంతో ఉన్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, నాకు తెలియదు కానీ నువ్వు ఎటువంటి పరిస్థితిని బట్టి ఈ రోజున దుఃఖిస్తున్నా దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నారు. ఏమని అంటే, ఆయన మాటను నువ్వు చేర్చుకోగలిగితే నీకు ఆదరణ వస్తుంది, నీకు ధైర్యం వస్తుంది, నీకు బలం వస్తుంది. మనందరికీ తెలుసు, ప్రపంచంలో పెద్ద చర్చ్ ఏదండి అంటే ఆ సౌత్ కొరియాలో ఉన్నటువంటి పాల్ యాంగిచో గారి చర్చ్. వాస్తవానికి ఆయన అన్యుడిగా ఉన్నప్పుడు ఒక సండే స్కూల్ నుంచి ఒక బాలికొచ్చి ఆయనకి బైబిల్ ఇవ్వగా ఆయన చదివి మారు మనసు పొందినట్లుగా మనం విన్నాం. అయితే ప్రియమైన సహోదరి సహోదరులారా, పాల్ యాంగిచో గారికి వచ్చినటువంటి అనారోగ్యాన్ని బట్టి తమ తల్లిదండ్రులు సహితం తనని దూరంగా పెట్టారు, ఒక రూమ్లో వేశారు. ఆయనకు వచ్చినటువంటి క్షయవ్యాధి లేదా టీబీ ఆ అనారోగ్యాన్ని బట్టి ఎవరు కూడా పట్టించుకోవట్లే. వాళ్ళ తల్లిదండ్రులు వస్తున్నారు కానీ ఏదో భోజనం ఇవ్వడానికి వస్తున్నారు. ఎటువంటి ఆదరణ మాటలు కూడా చెప్పట్లే. నేనున్నాను భయపడకుండా నన్ను ఒక మాట కూడా చెప్పలేకపోతున్నారు, దూరంగా వెళ్ళిపోతున్నారు. అటువంటి సమయంలో ఈ పాప వచ్చి బైబిల్ గ్రంథం ఇచ్చినప్పుడు, ఆయన బైబిల్ను చదవడం స్టార్ట్ చేసినప్పుడు ఆయన చాలా ఆదరణగా ఫీల్ అయ్యాడు. నాకు ఈ లోకంలో ఎవరు లేరు అనుకున్నా, కానీ దేవుడు ఉన్నాడు, యేసయ్య ఉన్నారు, ఆయన నన్ను బ్రతికిస్తారనే నిరీక్షణతో, హల్లెలూయా, నిరీక్షణ కలిగి పాల్ యాంగిచో గారు తమ యొక్క జీవితంలో ముందుకు వెళ్ళారు. తనకున్న అనారోగ్యం నుంచి బయటపడ్డారు. కేవలం ఒక మాట తన యొక్క జీవితాన్ని మార్చేసింది. ఈరోజు అదే మాట, అదే జీవపు వాక్కు, ఎన్నో జీవితాలను కట్టినటువంటి మాట, ఎంతో మంది కుష్ఠరోగులను బాగు చేసినటువంటి మాట, ఎంతో మంది చనిపోయిన వారిని తిరిగి లేపినటువంటి మాట, ఎంతో మంది పాపాత్ములను సహితం నీతిమంతులుగా మార్చినటువంటి మాట ఈరోజు నీతో మాట్లాడుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, your life going to be change with the word of God. దేవుని యొక్క మాట చేత నీ జీవితం మార్చబడుతుంది. నువ్వు బాధల్లో ఉన్నావేమో, నువ్వు కష్టాల్లో ఉన్నావేమో, కృంగుదల్లో ఉన్నావేమో, ఎంతో మంది వస్తున్నారు, ఆదరిస్తున్నారు, కానీ నీకు ఎటువంటి ఆదరణ లేదేమో.
దేవుడు వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. ఎటువంటి బాధ ఉన్నా దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు ఆశ్రయించు. ఈ మనుషుల మాటలు నిన్ను ఆదరించలేవు, కానీ దేవుని యొక్క మాట నిన్నేం చేయగలదు? ఆదరించగలదు. మీ హృదయంలో, అంతరంగంలో విచారములు చాలా ఉన్నాయేమో సహోదరి సహోదరుడా, దేవుని యొక్క మాట, దేవుని యొక్క వాక్యం ఆ యొక్క విచారమును కొట్టివేయగలదు. నీ బాధల నుంచి విడుదల దయచేయగలదు. ఇంగ్లీష్లో అయితే అక్కడ వర్డ్స్, తెలుగులో వాక్యము అన్న ప్లేస్లో ఇంగ్లీష్లో అయితే ప్రామిస్ అని రాయబడ్డది. అనగా దేవుని యొక్క వాగ్దానం. అనుదినం వాగ్దానం మనం అందించుకుంటున్నాం. This is not simple words. ఒక ఆర్డినరీ మాట లేదో నేను చెప్తున్నానని కాదు, కానీ దేవుడు ఆయన భక్తుల ద్వారా పలికిస్తున్నటువంటి మాటలు ఇవి. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని దగ్గర ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. హల్లెలూయా. వాక్యం నిన్ను బ్రతికించగలదు. నీ బాధల్లో, నీ విచారంలో, నీ కృంగుదలల్లో, నీ బలహీనతల్లో, నీ అనారోగ్యంలో దేవుడు మాట నీకు స్వస్థతనివ్వగలదు, ఆదరించగలదు. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. మీకోసం ప్రార్థిస్తాను. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. జీవము కలిగిన దేవా స్తోత్రాలు, సర్వోన్నతుడ వందనాలు, ఆశ్చర్యకరుడ స్తోత్రాలు ప్రభువా. ఎస్ లార్డ్, ఈ సమయంలో ప్రార్థిస్తున్నాం. మీ యొక్క మాట జీవము గలది అని, మీ యొక్క మాట అనేక జీవితాలను కట్టగలిగినది అని, మీ యొక్క మాట చేత అనేక మంది బ్రతికారు, ఆదరించబడ్డారు అని ప్రభువా చాలా సుస్పష్టంగా ఈ సమయంలో మాట్లాడిన విధానాన్ని బట్టి స్తోత్రాలు. ఈ రోజున మీ ప్రియులు ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో, వ్యాధి బాధలతో ఉన్నారో, బలహీనతలతో ఉన్నారో, అయా శోధనలో ఉన్నారో, కుటుంబంలో తండ్రి శాంతి లేని, సమాధానం లేని స్థితిలో ఉన్నారో, అయా వారందరికీ మీ యొక్క వాక్యము చేత వారి జీవితాలను కట్టండి. వారికి ఉన్న వ్యాధి బాధల నుంచి విడుదల దయచేయండి. అయా వారికి ఉన్నటువంటి సమస్యల నుంచి విడుదల దయచేయండి. ప్రతి ఒక్కరికి తండ్రి మీ మాట చేత ధైర్యాన్ని కలగచేయమని, వారి హృదయాల్లో తండ్రి నెమ్మదిని నింపమని బ్రతిమాలుకుంటున్నాం నాయన. అదేవిధంగా ఈ రోజున మా పనులను కూడా దీవించండి, మా రాకపోకలను కూడా ఆశీర్వదించండి. అయా మా అందరికీ కావలసిన ప్రతి అవసరతను మీ యొక్క మహిమైశ్వర్యంలో తీర్చమని, ఈ రోజంతా మీకు మహిమకరంగా మా యొక్క ప్రవర్తన ఉండడానికి కూడా సహాయం అనుగ్రహించమని జీవము కలిగిన యేసుక్రీస్తు వారి నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. May God bless you. May God bless our India.